వివక్షకు వ్యతిరేకంగా మొదలైన ఉద్యమం 4 దశాబ్దాల పాటు సాగి చివరికి ఈరోజు రాష్ట్రం అంతా కూడా పండుగ చేసుకునే సందర్భం వచ్చింది. కొత్త సౌత్ కోస్ట్ రైల్వే జోన్ 8వ తారీఖున మన ప్రియతమ ప్రధానమంత్రి గారు శంకుస్థాపన చేయబోతున్నారు. ఈ శంకుస్థాపన, ఈ జోన్ సాధనలో ఈ 4 దశాబ్దాల పాటు అనేక మంది నాయకులు, అనేక కార్మిక సంఘాలు, అనేక మంది రాజకీయ నాయకులు, అనేక మంది రైల్వే కార్మికులు కూడా ఈ ఉద్యమంలో పార్టిసిపేట్ చేశారు. మొట్టమొదటిగా 4 దశాబ్దాల కిందట రైల్వే కార్మికులకు అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి South Eastern Railway Calcutta head quarter ఉన్నప్పుడు మొదలెట్టిన కార్యక్రమం చివరికి 2003లో ఈస్ట్ కోస్ట్ రైల్వే భువనేశ్వర్ కేంద్రంగా స్థాపన అయ్యి, అప్పుడు మన వాల్తేరు డివిజన్ కూడా ఈస్ట్ కోస్ట్ రైల్వేలో పెట్టడంతో పోరాటం ఉధృతంగా మారి అప్పటి రాజకీయ నాయకులు ద్రోణంరాజు సత్యనారాయణ గారు కానివ్వండి, డాక్టర్ ఎంవిఎస్ మూర్తి గారు కానివ్వండి, వాటాన్ శ్రీరామూర్తి గారు, గౌతు నరసింహ గారు సహా డాక్టర్ యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారు, ఇలాంటి వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఉద్యమాన్ని బలోపేతం చేశారు. ముఖ్యంగా చిన్న పోరాటం, చిన్న ఉద్యమం, చిన్న వివక్షకు వ్యతిరేకంగా మొదలెట్టింది. ఈ లెవెల్ వరకు ఆంధ్రప్రదేశ్లో ఒక కొత్త రైల్వే జోన్ సాధన కోసం చేసిన పోరాటంలో మీ పాత్ర, మీడియా పాత్ర అమోఘం. ఈ మీడియా వల్ల ఈ railway zone, South Coast railway zone వల్ల ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు రూపురేఖలు మారిపోతాయి. టోటల్గా అమరావతి, పోలవరం ఎలా ముఖ్యమంత్రి గారు గేమ్ చేంజర్ అంటున్నారో, యాక్చువల్గా గేమ్ చేంజర్ అన్నది సౌత్ కోస్ట్ రైల్వే జోనే గేమ్ చేంజర్. 4 డివిజన్లు ఉండి ఆంధ్రప్రదేశ్లో గుంటూరు, విజయవాడ, గుంతకల్ డివిజను, విశాఖపట్నం డివిజన్ ఉండి కూడా ఒక రైల్వే జోనల్ కార్యాలయం సాధించుకోవడం కోసం 4 సంవత్సరాలు పట్టింది, 45 సంవత్సరాలు పట్టింది, 4 దశాబ్దాలు పట్టింది. ఇది ఇక ఆఖరికి బైఫర్కేషన్ ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలో కూడా 2014లో పొందుపరచబడింది. ఆ విభజన చట్టంలో పెట్టిన తర్వాత కూడా పార్లమెంట్లో ప్రధానమంత్రి గారు అనౌన్స్మెంట్ చేసిన తర్వాత కూడా ఆఖరి ప్రస్తుతం ఉన్న ప్రధానమంత్రి గారు 2019లో అంగీకరించిన తర్వాత కూడా మనకి సుమారు 11 సంవత్సరాలు, ఈ ప్రధానమంత్రి గారి టైంలో 6 సంవత్సరాలు కూడా మనకు పట్టింది ఒక శంకుస్థాపన చేసుకోవడం కోసం. అంటే ఎంత పెద్ద పోరాటం మీరు ఆలోచించండి. అంటే మనం ఎంత వెనుకబడి ఉన్నాం మన ప్రాంతం. ఈ రోజున ఇది సాధించడానికి కారణం ముఖ్యంగా ఈ ప్రభుత్వం, ముఖ్యంగా విశాఖపట్నం పార్లమెంట్ సభ్యులు శ్రీ మతుకుమిల్లి భరత్ గారు ఆయన ఎన్నికల ప్రణాళికలో వాల్తేరు డివిజన్తో కూడిన రైల్వే జోన్ సాధించడానికి కృషి చేస్తానని చెప్పేసి ఆయన ప్రకటించడం జరిగింది. ఎన్నికల ప్రణాళికలో పెట్టడం జరిగింది. ఆ ప్రకారం ఆయన రైల్వే మంత్రి గారిని కలవటం, అనేక సందర్భాల్లో పార్లమెంట్లో మాట్లాడటం, ఈరోజు దానికి ప్రతిఫలంగా 8వ తారీఖున ప్రధానమంత్రి గారు వచ్చి శంకుస్థాపన చేయబోతున్నారని చెప్పి వాటి సంతోషం కలిగజేసింది. అయితే అసలు పోరాటం, ఈ 4 దశాబ్దాల పోరాటం ఒక రకమైన పోరాటం సాధన కోసం. ఇప్పుడు పోరాటం రెండో దశకి వెళ్ళిపోతుంది. ఈ జోన్ శంకుస్థాపన జరిగిపోయిందని చెప్పేసి విశాఖపట్నంలో ఉన్న ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న నాయకులు కానీ, ప్రజా సంఘాలు కానీ, కార్మిక సంఘాలు కానీ, రాజకీయ నాయకులు కానీ విశ్రమించకుండా ఇప్పుడు బృహత్తమైన కార్యక్రమం చేపట్టాలని చెప్పి నేను మనవి చేస్తున్నాను. కారణం, ఇది జోన్ మొదలుపెట్టి మళ్ళీ అనేక సంవత్సరాలు ఈ బిల్డింగ్ కట్టే వరకు మేము ఓపెన్ చేయము, మాకు బిల్డింగ్ కావాలి అని ఈ కుంటి సాకులు చెప్పకుండా రైల్వేలో అనేక రకాల ఆఫీసులు ఖాళీగా ఉన్నాయి, రైల్వే ల్యాండ్ ఖాళీగా ఉంది. వెంటనే దీన్ని ఆచరణలో తీసుకురావాల్సిందిగా నేను డిమాండ్ చేస్తున్నాను.